లాఠీలతో కొట్టుకుంటూ జరుపుకునే దసరా ఎక్కడో తెలుసా? అదే కర్నూలు జిల్లా దేవరగట్ట దసరా. దసరా పండుగ అంటే ప్రతి చోట ఆనందం, ఉత్సాహం కనిపిస్తుంది. కానీ కర్నూలు జిల్లా దేవరగట్టలో జరిగే దసరా మాత్రం ప్రత్యేకం. ప్రతి సంవత్సరం దసరా రాత్రి ఇక్కడ వేలాది మంది భక్తులు చేరి లాఠీలతో ఒకరినొకరు కొడుతూ అమ్మవారిని ఆరాధిస్తారు. ఈ సాంప్రదాయం శతాబ్దాలుగా కొనసాగుతుంది. కథ ప్రకారం పార్వతీ అమ్మవారిని రాక్షసుడు వేధించగా పార్వతీ పరమేశ్వరుడు రాక్షసుని సంహరిస్తారు. దాని గుర్తుగా ఈ జాతర జరుపుకుంటారు. ఈ పోరాటంలో రక్తం కారడం సాధారణమే అయినా భక్తులు దీన్ని అమ్మవారి ఆశీర్వాదంగా భావిస్తారు. దీన్ని బన్ని కట్ట లేదా లాఠీ పోరాటం కూడా అంటారు. శతాబ్దాలుగా కొనసాగుతున్న ఈ సాంప్రదాయం భక్తి, విశ్వాసానికి ప్రతీక. ఇది కేవలం పోరాటం కాదు, భక్తి, విశ్వాసం, సాంప్రదాయాల సంగమమైన దేవరగట్ట దసరా.